రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒకే రకమైన ధోరణి అనేది ఎప్పుడు ఎక్కడా ఉండదు. ఊహించని స్థాయిలో ఊహించని విధంగా మద్దతులు, వ్యతిరేకతలు అనేది కూడా సర్వసాధారణంగా రుచి చూస్తుంటాము రాజకీయాల్లో. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన 2 నెలల నుంచి కూడా ఊహించని స్థాయిలో అనేకం కూడా రివర్స్లోనే జరుగుతుంది. పరిపాలనలో వేగంగా ముందుకెళ్తారని అనుకుంటే ఎన్డీఏలో కీలక భాగంగా ఉన్న ఎన్డీఏతో జతగట్టిన కూటమి మాత్రం దానికి భిన్నంగా అడుగులు వేస్తుంది. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చాక క్రమక్రమంగా బీజేపీకి, దేశ ప్రధాని నరేంద్ర మోదీకి దూరం అవుతూ, ఇండియా కూటమికి కాస్త దగ్గరవుతూ వైసీపీ అధినేత వైఎస్ jagan ఇవాళ మరో కీలక అడుగు వేశారా అంటే ఖచ్చితంగా ఒక సంచలనాత్మకమైన నిర్ణయాన్ని మొహమాటం లేకుండా చెప్పేశారని చెప్పవచ్చు. అవును, ఏకంగా పార్లమెంట్ సాక్షిగా కీలక సమయంలో అతే కీలకమైన నిర్ణయం తీసుకున్నారు వైసీపీ పార్టీకి సంబంధించిన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పార్టీ వైసీపీ తీసుకున్న ఈ నిర్ణయం మరోసారి జాతీయ స్థాయిలో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినా జాతీయ స్థాయిలో మాత్రం వైసీపీ హవా ఏమాత్రం తగ్గలేదు అనేది మాత్రం క్లియర్ కట్గా అర్థమవుతుంది. మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీకు ఈ ఏడాది జరగాల్సిన ఎన్నికలను దృష్టిలో ఉంచుకున్న కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇవాళ కేంద్రంలో పార్లమెంట్లో కీలకమైన వక్ఫ్ బోర్డు చట్టం సవరణ బిల్లును తీసుకురావడం జరిగింది కేంద్రం. అయితే సరైన కసరత్తు చేయకుండానే ఈ బిల్లు తీసుకొచ్చినట్లుగా లోక్సభలో దీన్ని ప్రవేశపెట్టిన కాసేపటికే అందరికీ అర్థమైపోయింది. ముఖ్యంగా ఈ బిల్లుకు మద్దతు కోరేందుకు తటస్థ పార్టీలైన వైసీపీ, బీజేడీని కూడా బీజేపీ కనీసం సంప్రదించలేదు. దీంతో ఈ బిల్లును ప్రవేశపెట్టిన తర్వాత జరిగిన చర్చల్లో వైసీపీ తన నిర్ణయం నిర్మోహమాటంగా చెప్పేసింది పార్లమెంట్ సాక్షిగా. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలకు మంచి జరిగితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేశ ప్రజలకు మేలు జరిగేటట్టే ఆ నిర్ణయం ఉంటే గనక ఖచ్చితంగా మా మద్దతు బీజేపీకి ఉంటుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఆ ప్లేస్లో బీజేపీ ఉన్నా, ఇండియా కూటమి ఉన్నా, ఎవరున్నా, కేంద్రంలో అధికారంలో ఏ పార్టీ ఉన్నా కానీ ప్రజలకు మంచి జరిగే ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా బిల్ తీసుకొస్తే ఖచ్చితంగా ఆ బిల్లుకు మద్దతుగా మా పార్టీ ఉంటుందని jagan అనేక సందర్భాల్లో చెప్పారు. కానీ దానికి భిన్నమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు, దానికి వ్యతిరేకత కూడిన అంశాలకు మద్దతుగా నిలబడాల్సిన సమయం వచ్చినప్పుడు మాత్రం నిలబడే పరిస్థితి ఉండదు అని చాలా సందర్భాల్లో చెప్పారు. ఈరోజు అదే జరిగింది. వక్ఫ్ బోర్డ్ చట్టం సవరణ బిల్లును తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా దీన్ని తీసుకురావడం పట్ల వైసీపీ నిర్మోహమాటంగా దీనికి మద్దతు తెలపట్లేదు అని వాళ్ళు కుండబద్దలు కొట్టడం జరిగింది. వక్ఫ్ బోర్డు చట్టం ఈ చట్ట సవరణ బిల్పై లోక్సభలో మాట్లాడిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు దీన్ని వ్యతిరేకిస్తున్నట్లు ముఖం మీదే చెప్పడం జరిగింది. అంతేకాదు, ముస్లింల మనోభావాలని దృష్టిలో ఉంచుకొని దీన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన కోరడం జరిగింది. ఈ మేరకు ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ లేవనెత్తిన అంశాలతో ఏకీభవిస్తున్నట్లుగా చెప్పి కేంద్రానికి గట్టి షాక్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఏదైనా నిర్ణయం మేము తీసుకుంటాము, ఆ నిర్ణయం తగ్గట్టు jagan ఎలాగో మా వెనకాల వస్తాడు, ఎలాగో తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతిలోనే ఉంది, జనసేన పార్టీ వాళ్ళ చేతిలోనే ఉంది, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు కూడా మాకే మద్దతు ఇస్తారు అన్న చందంగా కేంద్రం దూకుడుగా ముందుకు వెళ్తున్న తరుణంలో jagan ఇక్కడ బ్రేక్ వేసినట్టు తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ముస్లిం సోదరుల మనోభావాలను దెబ్బతీసేటట్టుగా ఈ నిర్ణయం ఉండడం, దీనికి పూర్తిగా స్టడీ చేయకుండా ఇది పార్లమెంట్లో బిల్కు తీసుకురావడం, దీని గురించి ముందు కూడా వైసీపీకి ఇన్ఫామ్ చేయకపోవడం, ఇవన్నీ కారణాలు కాదు, అసలు ఆ ప్రజలకు మంచి చేయనప్పుడు ఈ బిల్ తీసుకొచ్చి ఏం లాభం అంటూ నిలదీసే కార్యక్రమం చేశారు. గత 5 ఏళ్లుగా ఎన్డీఏ తెచ్చిన ప్రతి బిల్లుకు మద్దతిస్తూ వచ్చిన వైసీపీ ఇప్పుడు లోక్సభలో తీసుకున్న ఈ నిర్ణయంతో కేంద్రానికి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఎందుకంటే రాజ్యసభలో వైసీపీ సంఖ్యాబలం చాలా పెద్దగా ఉంది. కూటమికి సంబంధించిన chandrababu, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన వీళ్ళకెవరికి కూడా రాజ్యసభలో బలం లేదు. వైసీపీకి మాత్రమే రాజ్యసభలో 11 ఎంపీ స్థానాలు బలంగా నిలబడి ఉన్నాయి అక్కడ. సో ఏ బిల్ పాస్ కావాలన్నా లోక్సభ తర్వాత రాజ్యసభకు వెళ్తుంది. రాజ్యసభలో ఆమోద ముద్ర పడకపోతే మాత్రం ఆ బిల్ అయితే పాస్ అయ్యే ఆస్కారం లేదు, దేశవ్యాప్తంగా అమలయ్యే పరిస్థితి లేదు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కింగ్ మేకర్ కాబోతున్నారు అన్నది మనం మొదటి నుంచి ఇందుకే తాజాగా అదే జరిగింది. గత 5 ఏళ్లుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ తెచ్చిన ప్రతి బిల్లుకు ఆమోదం తెలుపుతూ వచ్చారు. కానీ ఇక్కడ మాత్రం ఈ బిల్లుకు మాత్రం ఆయన కరాఖండిగా నో చెప్పడం ఇప్పుడు సంచలనంగా మారింది. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు గారు ఈ బిల్లును ప్రవేశపెట్టారు. ఇదే క్రమంలో ఈ బిల్లు వైసీపీకి సంబంధించిన మిథున్ రెడ్డి గారు గట్టిగా వ్యతిరేకించడం జరిగింది. ఇక ఇదే సందర్భంలో వక్ఫ్ బిల్తో మత స్వేచ్ఛకు భంగం కలుగుతుందని, వక్ఫ్ బోర్డు సవరణ బిల్ ప్రాథమిక హక్కులకు భంగం కలిగిస్తుందని, న్యాయ వ్యవస్థ స్వతంత్రకు, అధికారుల విభజనకు విఘాతం కలిగిస్తుందని, వక్ఫ్ బోర్డు ఆస్తుల మతపరమైన కార్యక్రమాల నిర్వహణ కోసం ఉన్నాయని, ఆర్టికల్ 25కి భంగం కలిగేలా ఈ బిల్లు ఉందని, అలా పేరు మీద ఆస్తిని విరాళంగా ఇచ్చే అవకాశం లేకుండా చేశారు, దర్గా మసీదులను ఆస్తులను లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు అంటూ ఓవైసీ ఎంపీ అసదుద్దీన్ గారు గట్టిగానే ఘాటు వ్యాఖ్యలు చేశారు పార్లమెంట్ సాక్షిగా. ఏదేమైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ ముగ్గురు ఒక్కటై జతగట్టి మేము ఏదైనా అనుకున్నది సాధిస్తాం, ఇలాగే ఉంటుంది అనుకుంటే మాత్రం ఇక్కడ ఇదిగో దెబ్బలు ఈ రకంగానే పడతాయి, ఈ రకంగానే షాకులు అయితే గట్టిగానే పడే ఆస్కారాలు కనబడుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా jagan తీసుకునే నిర్ణయం ఇప్పుడు జాతీయ స్థాయిలో వైరల్ అవుతుంది, జాతీయ స్థాయిలో పెద్దగా చర్చానీయాంశం కూడా అవుతుంది. ఢిల్లీ పెద్దలకు రుచి చూపించాడు jagan.
ఆట వేట ఇక మొదలైనట్లే అంటూ కూడా చర్చలు జరుగుతున్నాయి. మోదీ సర్కార్కు ఇది jagan ఇచ్చిన తొలి అతిపెద్ద షాక్ అని తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఇలాంటి షాకులు మరీ ముందున్నాయి. మీరు రాజకీయం కోసం ఎటు పడితే అటు అడుగులు వేస్తున్నారు, కానీ ఇక్కడ jagan అలా కాదు, వైసీపీ పార్టీ అలా లేదు, వాటికి సిద్ధంగా లేదు. భయపడే పరిస్థితి ఉండదు, భయపడి లొంగాల్సిన పరిస్థితి అంతంత మాత్రంగా కూడా ఉండదు. డెఫినెట్గా ధైర్యంగానే పోరాడదాం, మీరు ఎంత దూరం పోయినా మేము అంత దూరం వస్తామంటూ కూడా వైసీపీ ఇక్కడ గట్టి సిగ్నల్సే కేంద్రంకు పంపిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా ఈ దెబ్బతో chandrababu, పవన్, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే మోదీ సర్కార్కి అయితే ఒక గట్టి మెసేజ్ అయితే jagan ఇచ్చినట్టే జరిగింది. అంటే అవకాశం వచ్చినప్పుడు రాజకీయాలు చేయడం మీ వంతు అయితే, వాస్తవాలకు దగ్గరగా నీతి నిజాయితీ అనే నిబంధనకు ఎక్కడ విఘాతం కలిగించకుండా చర్యలు తీసుకుంటూ ఆ విధమైన అడుగులు వేస్తూ విలువలకు విశ్వసనీయతకు మారుపేరుగా మా పార్టీ నిలబడుతుంది. మా పార్టీ తీసుకునే ప్రతి నిర్ణయాల్లో కూడా ఆ విలువలు ఆ విశ్వసనీయత ఉంటుంది అనేది చెప్పకనే jagan చెప్పినట్టయింది. ఈ దెబ్బకు కేంద్రం మెడలు వంచే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా jagan దెబ్బకు ఢిల్లీ పెద్దలు తల వంచాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ బిల్లు పాస్ కావదు, పాస్ అయ్యే పరిస్థితి కూడా లేదు. జగనే కాదు, తెలంగాణకు సంబంధించిన ఎంపీలు కూడా దీనికి మద్దతు తెలిపే ఆస్కారం లేదు. అలాగే ఇతర ఇతర పార్టీలకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా దీనికి ఈ బిల్లుకు మద్దతు కలేదు. ఓవరాల్గా బిల్ మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి బిల్ అయితే ముందుకు పోయే పరిస్థితి అయితే ఇక్కడ లేదు. ఏదేమైనప్పటికీ కూడా ప్రతి బిల్ పాస్ కావాలి అన్నా ఇదే రకమైన మద్దతు కావాలి. మరి ఈ రకమైన మద్దతు కేంద్రం నుంచి రావాలి కావాలి అన్నా కూడా jagan ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. ప్రజలకు మేలు జరిగితే, ప్రజలకు మంచి జరిగితే మాత్రం ఖచ్చితంగా jagan మద్దతు ఉంటుంది.